ఏపీ టెక్నాలజీ సర్వీస్ ను మరింత విస్తరించేందుకు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోనూ కార్యాలయాలు ప్రారంభిస్తామని సంస్థ చైర్మన్ మన్నవ మోహన కృష్ణ తెలిపారు. ప్రభుత్వ విభాగాలకు మెరుగైన సేవలు అందించడానికి ఏపీటీఎస్ సాంకేతిక సేవల్ని విస్తరిస్తోందన్నారు. బహుముఖ కార్యక్రమాల ద్వారా ఏపీ అంతటా డిజిటల్ పాలనను ముందుకు తీసుకువెళ్తామన్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెంచి ఏపీ ప్రగతిలో దూసుకుపోయేందుకు కృషి చేస్తామన్నారు. ఏపీటీఎస్ సంస్థలో నూతనంగా తీసుకుపోయే విధి విధానాలను మీడియాకు వివరించారు.
ఏపీటీఎస్ అనగానే మొదట గుర్తొచ్చేది ప్రొక్యూర్మెంట్. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్ ద్వారా యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు టెండర్లు ప్రచురించబడ్డాయి. ఈ మొత్తం ప్రాజెక్టుల విలువ నలభై ఒక్క వేల కోట్ల రూపాయల కన్నా కూడా ఎక్కువ. ఏపీటీఎస్ చేస్తున్న సేవలను మరింత విస్తరించడానికి ఏపీటీఎస్ జిల్లా స్థాయికి విస్తరిస్తుంది. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో ఏపీటీఎస్ కార్యాలయాలు ప్రారంభించబోతున్నాం. జిల్లా IT మేనేజర్ల రిక్రూట్మెంట్ ప్రస్తుతం కొనసాగుతోంది. అతి త్వరలోనే ఈ ఆఫీసులు అన్నీ కూడా ప్రారంభమయ్యి వర్క్ స్టార్ట్ అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఏపీటీఎస్ ఇలా జిల్లా స్థాయికి విస్తరించడం వల్ల డిస్ట్రిక్ట్ లెవెల్ IT గవర్నెన్స్ని స్ట్రెంథన్ చేయడానికి, IT infrastructure and ప్రొక్యూర్మెంట్స్ని మరింత విస్తరించడానికి ఇన్ని బహుముఖ కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్ అంతటా డిజిటల్ పాలనను ముందుకు తీసుకెళ్ళటాన్ని, సైబర్ సెక్యూరిటీ వ్యవస్థను మరింత పటిష్టపరచడానికి, ప్రొక్యూర్మెంట్స్ని మరింత పెంచడానికి, రాష్ట్రంలో టెక్నాలజీ సేవలను మరింత విస్తృతపరిచి IT అభివృద్ధిని ప్రోత్సహించడానికి, తద్వారా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు, ఉపాధి, ఆదాయం పెరిగి రాష్ట్రాభివృద్ధికి తోడ్పడటానికి ఏపీటీఎస్ కట్టుబడి ఉంది.